సార్, మన పోసాని కృష్ణమురళి గారు ప్రెస్ మీట్ చూడంగానే పోసాని కృష్ణమురళి గారు మన బయటకు వచ్చారు. ఏదైతే లడ్డు వివాదం మీద పోసాని కృష్ణమురళి గారు ఏమన్నారంటే, ఎప్పుడైతే పిఎం మోడీ గారి హయాంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటే, అప్పుడు గాంధీ గారు బతుకున్నా కానీ, గాంధీ గారు అప్పుడు క్రిస్టియన్ అయినప్పుడు ఆయన డిక్లరేషన్ కార్డు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు, అంత మత రాజకీయం ఉంది అని పోసాని కృష్ణమురళి గారు అనడం జరిగింది. సో ఇది ఏదైతే పోసాని కృష్ణమురళి గారు చెప్పిన ఏదైతే ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు, చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఏదైతే పోసాని కృష్ణమురళి గారు చెప్పిన మొత్తం వీడియోలో మీకు దాన్ని ఏకీభవిస్తారా మీరు?
సినిమా వాళ్ళకి సినిమాటిక్ డైలాగులు చెప్పడానికి, సర్కాస్టిక్గా సెటైర్లు వేయడానికి తప్ప పనికొచ్చిన విషయాలు ఉండవు. అయితే టైం వేస్ట్. సినిమా వాళ్ళ చుట్టూ చెప్పి రాజకీయాలను దయించి ఆ రెండింటినీ వేరు చేసిండి. సినిమా వాళ్ళు మాట్లాడిన దానికి ఈ సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇచ్చినట్టు అది కట్ చేసిండి. అది టైం వేస్ట్ చేయకండి. వాళ్ళ చుట్టూ వాళ్ళకి ఏమీ తెలియదు.
అంటే పోసాని కృష్ణమురళి గతంలో ఇది మీడియా చైర్మన్ గా ఉన్నారు కదా ఆంధ్ర రాష్ట్రం.
ఉన్నాడు సార్, వాళ్ళ ఆబ్లిగేషన్ ఫుల్ఫిల్ చేసుకుంటాడు ఎవడైనా సార్. రాఘవేంద్ర ఉన్నాడు గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో, ఏం ఉద్ధరించాడు చంద్రబాబు నాయుడికి చెప్పండి? ఎన్ని ఒక వాళ్ళకు ఒక డమ్మీ ఐడెంటిటీస్ ఉంటాయి సార్. వాళ్ళని నెత్తికేసుకుని ఊరికే లేని తలకాయ పార్టీలు తెచ్చుకోవడం తప్ప వాళ్ళ వల్ల దమిడి ఉపయోగం ఉండదు ఎవరికి.
సార్, ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఏదైతే వాళ్ళు 99 లేకపోతే 100+ నామినేటెడ్ పోస్టులో 20 అనేది రిలీజ్ చేశారు. సో 20 రిలీజ్ చేసిన తర్వాత ఏదైతే బీసీలకి ఎస్సీలకి ఎస్సీలకి అది ఏం లేకుండా కేవలం పార్టీ శ్రీమలే జనసేనకు 3 బీజేపీకి 1 అన్నట్టుగా రిలీజ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఏదైతే గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నట్లయితే బీసీలు మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సో ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుందని మీరు భావిస్తున్నారు?
ఎవరి ప్రభుత్వ విధానాలు అలవి. ఇదంతా లోకేష్కి సంబంధించిన టీం అని వాళ్ళ బొగోనిసాన్లో పేపర్లో రాసేసాడు వాళ్ళ. సో క్రిస్టల్ క్లియర్గా తెలుస్తూనే ఉంది.
ఓకే,
ఇది ఏంటంటే ఒక మార్క్ రాజకీయానికి తెరలేపబడుతుంది. రేపు ఉగాది తర్వాత జరిగే తెలుగుదేశం పరిణామాలతో చాలామంది రాజకీయ ముఖ చిత్రమే మారబోతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలది. సో అంచేత 2 రోజులు ఓపిక పట్టండి. ఇదంతా లోకేష్ హవా నడుస్తుంది అన్నది ప్రజలకి క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. పాదయాత్రకు సహకరించిన వాళ్ళు, వాళ్ళ అమ్మగారికి సహకరించిన వాళ్ళకి ఇచ్చారు పదవులు. ఈ తెలుగు జనసేన వాళ్ళకి నాకు తెలిసే శివశంకర్ గారికి ఒకరికి వచ్చింది, ఇంకోటి బీజేపీలో
ఎవరికి వచ్చింది?
లంకా దినకర్కి వచ్చింది 20 సూత్రాలది. అతను గతంలో తెలుగుదేశం నుంచి వచ్చినోడే, ఖచ్చితంగా బీజేపీ పురంధేశ్వరమ్మ గారి చలవతో అంతకన్నా బీజేపీలో తీసి మార్కాలు ఉన్నారు.
ఇప్పుడు కూడా తెలుగుదేశం హవానే ఉంది ఆయనకి.
అలాంటి వాళ్ళు కాదని ఈయనకి రావడం ఓకే, వెరీ గుడ్. వచ్చిన దానికి ఎవరికి ఆక్షేపణలు లేవు. ఇదంతా ఏ టీమో, ఎవరి వలన ఎవరి ప్రాపకంతో జరుగుతుందో, ఎవరి డైరెక్షన్లో నడుస్తుందో క్రిస్టల్ క్లియర్గా ప్రజలకైతే అర్థమవుతుంది.
సార్,
దీని పరిణామాలు రాబోయే రోజుల్లో ఎలా ఉంటాయో తెలుస్తుంది.
సార్ ఇప్పుడే మీరు అన్నారు ఉగాది తర్వాత అని చెప్పేసి, ఏమవ్వబోతుంది సార్ ఉగాది తర్వాత?
గుర్రం ఎగరవచ్చు, చాలా జరుగుతాయి సార్.
ఒకటి రెండు ఇన్సిడెంట్స్ చెప్పండి సార్ ఉగాది తర్వాత. ఇప్పుడే మళ్ళీ మీరు అన్నారు చాలా
ముఖ్యమంత్రి మార్పు ఉంటుందన్నది యాక్టివ్ ఫెయిలర్ ఉంది.
ముఖ్యమంత్రి గారు మారిపోతారు అంటే ఎలాగ సార్? ఇప్పుడు కూటమి వాళ్ళు ఎవరో ఒకరు మళ్ళీ ఎక్కుతారా? లేకపోతే లోకేష్ గారే టార్గెటా?
లోకేష్ గారు.
లోకేష్ గారే టార్గెట్. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటంటే?
అది తెలియదు, ఇప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి కదా.
అవును.
తర్వాత ఏం జరుగుతుందో చూడండి సార్, ఎందుకు గాబరా, ఎందుకు తినబోతు రుచి ఎందుకు?
ఓకే సార్. <chuckles>
ఉగాది తర్వాత జరిగే పరిణామాలు, ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ గారిని చేద్దాం చేద్దాం అన్న దగ్గర ప్రభుత్వం ఏమైందో అందరికీ తెలుసు.
అవును.
సో అలాంటి ఉపద్రవం అక్కడ కూడా ఏమో అన్న దగ్గర ఉన్న hand in bird is more important than birds and bushes అనేది మనం చదువుతూ ఉంటాం కదా.
అవును. అవును.
సో హ్యాండ్ ఇన్ బర్డ్ని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వదులుకోరు.
సార్, ఇప్పుడు నెక్స్ట్ టీటీడీ చైర్మన్ ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ మాక్సిమం బిఆర్ నాయుడు గారికి ఖరారు అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో వేరే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎవరికి ఇవ్వాలని మీరు భావిస్తున్నారు? ఎందుకంటే గత టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు 45 టైమ్స్ అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక మంచి వ్యక్తి కాబట్టి మేము ఆయనకి ఇచ్చామని అంటారు. ఇప్పుడు బిఆర్ నాయుడు గారు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా?
ఎప్పటికీ కాదు. మాకు నేను విజయనగరం కాలేజీలో చదువుకున్నా, విజయనగరం మాన్సాస్ ట్రస్ట్ స్కూల్లో చదువుకున్నా, విజయనగరం సమైక్య జిల్లాక విజయనగరం వైజాగ్ శ్రీకాకుళం కలిసి ఉన్న దగ్గర నుంచి పూసపాటి వాళ్ళు చేసిన సేవ విద్యా వ్యవస్థలకి అండ్ సింహాచలం దేవస్థానానికి అండ్ దేవస్థానం మన్యం మాన్యాలకి పంచిన దానిలో అంత ఉదారత చాటుకున్న మహా మనిషి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. ఆ మహామనిషి తప్ప నాకు ఇంకెవ్వడూ కనబట్టలేదు. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఆయనకి రాజకీయ పరంగా ఆయన ఒక straight forward character, very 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 down to earth person.
Okay.
అంటే ఇన్ the sense హంగు ఆర్భాటాలు అలాంటివి ప్రదర్శించే మనిషి కాదు. అలాంటి వ్యక్తి కనుక నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ అయితే మాత్రం దేవదేవుడి సన్నిధానంలో సేవలు అనిర్వచనీయంగా జరుగుతాయి, ఒక్క కల్మషం లేకుండా జరుగుతుంది. Because is a very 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 transparent మనిషి, కల్మషం లేని మనిషి, తర్వాత ఒక అనా పైసా చెత్త చెదరని ఎంటర్టైన్ చేయని మనిషి. అలాంటి గొప్ప వ్యక్తి వలన మాలాంటి వాళ్ళు ఆయన సంస్థల్లో చదువుకుని బయటకు వచ్చిన వాళ్ళం. అంచేత ఆ ప్రమాణాలు ఎలా పాటిస్తారో నాకు తెలుసు. ఆ విద్యాబుద్ధులు చెప్పిన మహనీయుల్ని రిక్రూట్ చేసిన సంస్థ మాన్సాస్ ట్రస్ట్కి ఆ జన్మంతో నేను రుణపడి ఉంటాను. ముఖ్యంగా చదువుకున్న పిల్లలు విజయనగరం వైజాగ్ శ్రీకాకుళంలో ఆయన చేసిన సేవ అనిర్వచనీయం.
అవును.
అలాగే సింహాచలం దేవస్థానానికి ఆ ఎంత మాన్యాన్ని పంచాడో ప్రజలకి, ప్రజల కోసం అన్నది. ఇవాళ మార్కెట్ కూడా ఆయన గుర్రంసాల వాటిని ఏ విధంగా ఉదారంగా ఇచ్చాడు అసలు విజయనగరం చరిత్రలో ఆయన స్మరించుకోని వ్యక్తి ఉన్నాడు. మా పైడితల్లమ్మ వారి సాక్షిగా అక్కడ జరిగే కైంకర్యాలు కూడా విజయనగరం జిల్లాకి వాటికి ఆ సింహాచలం దేవస్థానానికి ఆయన చేస్తున్న ఆ చుట్టుపక్కల మన్యాలకి చేస్తున్న దానికి అలాంటి వ్యక్తి really a true person to deserve TTD chairman.
Okay.
నేను ప్రత్యక్షంగా ఆయన ఎమ్మెల్యే కానీ ఎంపీ కాదు కాని కాబట్టి అలాంటి ఆయన్ని కాదని ఇంకా ఎవరికి ఇచ్చినా అర్హత లేనోడు ఎవరండి బిఆర్ నాయుడు? ఏం స్థాయి ఉందని అలాంటి వ్యక్తికి ఏ ప్రాతిపదిక మీద ఇస్తారు టీటీడీ? కంపారిటివ్గా ఇంత గొప్ప వ్యక్తి ఇక్కడ కనబడుతున్నప్పుడు.
సార్
ఇప్పుడు మనకి ఒక వెసులుబాటు లేనప్పుడు ఏదైనా అనుకోండి, ఈ రాజ్యసభకి ఈ బిజినెస్ వాళ్ళని మడతేసి బ్యాంకులను లూటీ చేసి వాళ్ళందరినీ పంపిస్తుంటారు కదా, ఆ బ్యాచ్ల్లో తగలబెట్టుకోమన్నాడు, మాకు ఆ సంబంధం లేదు. కానీ దేవదేవుడికి ఇలాంటి అపద్రవాలు ఉపద్రవాలు మాట్లాడుతున్న వ్యక్తులు ఉన్న పరిస్థితుల్లో నిజమైన పరిరక్షకుడు అశోక్ గజపతిరాజు గారు లాంటి వ్యక్తి is the tallest man ఇప్పుడున్న స్టేట్లో.
ఇప్పుడు
ఆయనకన్నా గొప్ప వ్యక్తిత్వం నాకైతే కనబడ్డు వ్యక్తిగతంగా, ఎందుకంటే ఆయన నిరాడంబరత అండ్ ముఖ్యంగా ఆయన కండక్ట్ అయ్యే విధానం. అండ్ ఈ రోజు దాకా సింహాచలం దేవస్థానం మీద ఒక్క మాట విన్నారు మీరు ఎప్పుడైనా?
లేదు.
ఆ పోస్ట్మార్టంలో ఆధ్వర్యంలోనే, ఇంక్లూడింగ్ మొన్న అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ అన్నయ్య గారి అమ్మాయిని కూడా ఇచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా చిన్న పొరపాటు విన్నారు మీరు?
లేదు.
అంచేత ఆ కుటుంబానికి ఆ వంశానికి అంత క్రెడిబిలిటీ ఉంది. అలాంటి వ్యక్తి మనకి ఇంకా నిలువెత్తు మనిషి ఉన్నప్పుడు ఇంకో ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేయడం బండబూతు అంటాను నేను.
సార్ అదే బిఆర్ నాయుడు గారికి ఒక మంచి చేస్తారనే ఉద్దేశంతో కూడా అలా ఆ సెగ్మెంట్లో
ఏం చేశారు ఇప్పుడు చెప్పనండి? అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకున్న ఛానల్ అంత గడపడం తప్ప ఏమైనా పనికొచ్చిన విషయం ఒకటే ఉందా?
ఇప్పుడు నిజాలు చెప్తారేమో అంటే.
ఏం నిజాలండి? ఒకే పార్టీకి కొమ్ము కోసుకుని ఎప్పుడైనా చర్చలు వేదికలు ఒకే పార్టీ పరంగా నడుచుకునే వ్యక్తికి, ఈ ఒక జర్నలిజానికే న్యాయం చేయలేని వ్యక్తికి ఏం మాడాలా? మీరు జర్నలిజం అంటే నాకు తెలిసి balance of fact is very much important. ఒక అబద్ధాన్ని పోర్ట్రేట్ చేసుకుంటూ ముందుకెళ్ళే కార్యక్రమానికి తెరలేకపోతే ఏమని ఏ ప్రాతిపదిక మీద మీరు కన్సిడరేషన్స్ ఇవ్వాలి చెప్పండి? అది కూడా మా దేవదేవుడి సన్నిధి, హిందూ మనోభావాలకు సంబంధించిన విషయం.
అక్కడ ఉంటే ఆయన బెస్ట్ అని అనుకుని అలా సెగ్మెంట్ కూడా చూసుకోవచ్చు. కాయిన్ హ్యాస్ టూ ఫేసెస్ అని చెప్పి BR Naidu is the right person to become a TTD chairman అంటూ కూడా చెప్పుకోవచ్చు కదా మనం.
అది ఆప్షనే కాదన్నప్పుడు నేను ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాను దాని గురించి? I'm not giving consideration for it.
Okay.
ఇప్పుడు నాకు సనాతన ధర్మ పరిరక్షకుడు ఉందా, గరికపాటి గారు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, అండ్ అశోక్ గజపతిరాజు గారు నిలువెత్తు నిదర్శనం రాష్ట్రంలో ఆయన ఒక దేవస్థానాలకు చేసిన సేవ, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో ఆయన కింద ఉన్న ఎన్ని గుళ్ళు, ఎన్ని మాన్యాలు ఎన్ని చక్కబడుతున్నాయో తెలుస్తున్న విషయంలో అలాంటి వ్యక్తికి, అనుభవం ఉన్న వ్యక్తికి ఇచ్చుకుని దాన్ని పరిరక్షించుకోవడం సులువు అవుతుందా? కాశీలాంటి దగ్గర ఆయన ఇచ్చిన ఉదారతలు ఎన్ని ఉన్నాయో తెలుసు సార్. ఆయన విజయనగరం మహారాజు గారు ఇచ్చినవి చౌట్రీలు అవన్నీ ఎన్ని ఉన్నాయో అందరిని అడగని చెప్తారు. సో అలాంటి అనుభవం ఉన్న ఒక మహామనిషి అక్కడ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు కాదని ఎవరికి ఇస్తారు? అది ఖచ్చితంగా ఆక్షేపణీయం.
Okay sir.
Option need to be explored అన్న దగ్గర గతంలో అనుభవాలన్నీ చూసుకుంటే లెక్కర్ కింగులకి ఇలాంటి వాళ్ళకి అందరికీ ఇచ్చుకున్నారు అక్కడ. అలాంటి వాళ్ళకన్నా ఈయన కడిగిన ముత్యం, ఈయన బంగారం లాంటి మనిషి మా విజయనగరం జిల్లాకి. ఇంకేముంది? ప్రభుత్వం మీదే కదా మళ్ళీ ఆయన మీద ఎవడన్నా మాట్లాడేవాడు కూడా ఎవడు ఉండడు.
సార్ మొన్న మనం చూసుకున్నట్లయితే లూలు మాల్ గురించి మనం టాపిక్ వచ్చినట్టే లూలు మాల్ అధినేత చైర్మన్ చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. మళ్ళీ అదే లూలు మాల్ అనేది ఇప్పుడు మళ్ళీ వైజాగ్లో పెట్టబోతున్నారు, వేరే తిరుపతిలో పెట్టబోతున్నారు. ఇంకోటి ఏంటంటే అమరావతి పరిశ్రమ విజయవాడ అమరావతి ఆ సెగ్మెంట్లో పెట్టబోతున్నారు లూలు మాల్ అనేది. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే లూలు మాల్ వైజాగ్ వచ్చిందో మళ్ళీ లూలు మాల్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చిన తర్వాత ఫస్ట్ పంపించిన ఫస్ట్ పరిశ్రమ ఏదంటే లూలు మాల్ అని చెప్తున్నారు అందరూ. మళ్ళీ అదే లూలు మాల్ మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా గర్వించాల్దగ్గ విషయం అని ఇప్పుడు కూటమి సభ్యులు అంటున్నారు. మళ్ళీ అధికారం అనేది శాశ్వతం కాదు, మళ్ళీ వీళ్ళు వస్తే మళ్ళీ వీళ్ళని పంపించే అవకాశాలు ఉన్నాయంటారా?
సార్ మీరు జర్నలిస్ట్ సార్, మీరు జర్నలిస్ట్ ఏంటి కూడా మీరు కూడా ఇలాంటి ప్రశ్న అడగడం ఎంతవరకు సమంజసం మీకే చెప్పండి.
సార్ ఎందుకంటే ఈ మాట ఎందుకన్నానంటే సార్, గుడివాడ అమర్నాథ్ గారు ఏమన్నారంటే చెప్పండి.
ఒక మాట నాకు ఆగండి సార్, మీరు అడిగారు కదా ప్రశ్న, మీరు జర్నలిస్టు అడిగినప్పుడు సమాధానం వినండి.
చెప్పండి.
ఇప్పుడు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో 19,50,000 ఒప్పందాలు, సిఐఏ సమ్మిట్లు హైదరాబాదు, అది విశాఖపట్నం వేదికగా అడావిడి.
అవును.
నెక్స్ట్ 13,50,000 సిఐఏ సమ్మిట్లు విశాఖపట్నం అడావిడి జగన్మోహన్ రెడ్డి గారు. టోటల్ ఎంతండి? 33 లక్షల కోట్లు ఒప్పందాలు. ఓకే, ఇది పక్క తీస్తే గ్రాసిమ్ కంపెనీ 2014 నుంచి 19 మధ్యలో ఉన్న సిఐఏ సమ్మిట్లో ఒప్పందం మేరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ కంపెనీ వచ్చింది. ఇదే చంద్రబాబు గారు ఆయనలో ఈ లులు కంపెనీ ఒప్పందాలు ఆడ పెట్టడం మనిషి హైదరాబాద్ ఎందుకు పెట్టారండి?
అక్కడ వాళ్ళు తరిమేసిన తర్వాత ఇక్కడ ఇటు పెట్టారంటున్నారు.
ఆగండి, మీరు తరివేశారన్న మాట ఎప్పుడు నోరు జారడం, వాళ్ళ అభోగనిశాలలో చెప్పిన మాటలే వింటున్నారు మీరు. మీకు జాగ్రత్తగా వినండి. ఒప్పందం టెన్యూర్ ఉండదు. ఇవాళ మీకు మోస్ట్ హ్యాపెనింగ్ సిచ్యువేషన్స్ అన్న దగ్గర ఒక మాల్ పెట్టి దాన్ని జస్టిఫై చేస్తారు. ఎందుకు కూకట్పల్లి ఎందుకు పెట్టారు? కూకట్పల్లి ఎందుకు పెట్టారు? జనసంద్రత. ఇవాళ ఆ మాల్కి వచ్చే హైప్ చూడండి.
క్రౌడ్ బట్
ఇవాళ మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, తెలుగుదేశం గవర్నమెంట్లో ఇవాళ అమరావతిలో పెడతాను అన్నాడు అనుకోండి లులు మాల్, వాళ్ళు చెప్పిన మాట మీరు నేను వింటే నవ్విపోతూ ఉంటాను. 14 నుంచి పెట్టక తింటున్నాను, ఆ లాయిలో పెట్టించలేక చేతకాక జగన్మోహన్ రెడ్డి రాగానే పారిపోయాడు. ఎందుకు పారిపోతాడు? మరి ఫాల్కన్ కంపెనీ ఇదే లోకేష్ నెల క్రితం వెళ్ళి ఒప్పందం చేసుకొచ్చాను అయిపోయింది అని తొక్క తోటకూరన్నాడు, చెన్నైలో పెడుతుండే ఆయన. ఏ ఏ లోకేష్ గారు పారదోలేశారు దాన్ని? చెప్పండి సార్, అది అంతవరకు సమంజసం? అంచేత మనం వాస్తవాలు గ్రహించి ఒప్పందాలు కుదర్చబడ్డాయి, వాళ్ళకి ఇవాళ మూడు వచ్చింది పెడదాం అనుకుంటున్నారు. మళ్ళీ గ్రౌండ్ రియాలిటీస్ అన్నీ చూస్తారు, జనసాంద్రత. నాకు తెలిసి విశాఖపట్నం మహా అయితే తిరుపతి దగ్గర హైయెస్ట్, ఎందుకంటే because pilgrimage place కాబట్టి ఒక మాలు జస్టిఫికేషన్ ఉంటుంది. వైజాగ్లో సెన్సిటివ్ పీపుల్ ఉంటారు చాలామంది, 3 జిల్లాల దగ్గర నుంచి యాక్సెసిబిలిటీ. ఇంకా తీసుకొచ్చి ఎక్కడికి వస్తారు? మహా అయితే విజయవాడ. ఇవి కాకుండా మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేసెస్ ఆంధ్రప్రదేశ్లో ఏమైనా చెప్పండి?
హలో.
అంత మాల్ కల్చర్ని అడాప్ట్ చేసుకుని ఎక్కడైనా పెట్టేది అమరావతికి అయితే దిక్కు దివానా ఉండదు, ఆ చెరువులు ఈత కొట్టుకుని వాడు వెళ్ళడు.
అవును.
అమరావతి లులు మాల్ అమరావతిలో పెడుతున్నాం అని ఉదాహరణకి చెప్తే అది ఎంతవరకు ఫ్యాక్టర్ ఉంటుంది? ఆడ ప్రాఫిట్ మార్కింగ్ సిచ్యువేషన్స్లో బిజినెస్ ఎవడైనా ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. కానీ దీన్ని ఏమో చంద్రబాబు నాయుడు గారు పారదోలేశారు, లేకపోతే లోకేష్ గారు పంపించారు, ఆ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చి మారితే ఏమైనా అర్థం ఉంటుందా?
లేదు.
ఇప్పుడు 4 లక్షల ఎకరాల పైచిలకి ల్యాండ్ బ్యాంక్ పెట్టుకుని ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎవడొచ్చినా బిజినెస్కి ఇలా స్వర్గధామం అక్కడ. Ease of doing business number 1, policies are perfectly made by both government. Telugu Desam నేను ఒప్పుకుంటాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒప్పుకొని తీరాలి ఎవడైనా సరే. Ease of doing business number 1 మన ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మొత్తం నేషనల్ వైడ్గా 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగింది. చేత అతీతంగా ఏమి ఉండదు. లులు వాడి వాళ్ళ మూడు వచ్చి పెడుతున్నాడంటే పెట్టండి. ఇప్పుడు అమరరాజా బ్యాటరీస్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పెట్టుకోవచ్చు కదా వెళ్ళి, ఎందుకు పెట్టడు?
ఇదే అమర్రాజా బ్యాటరీ ఎందుకు బాబు ఓ 2 రోజులు మందే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది చంద్రబాబు గారు ఎందుకు ప్రామిస్ చేయలేపారు గల్లా జయదేవ్ గారికి? ఇవన్నీ క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి సార్. సార్ ఒక దగ్గర ఒక బిజినెస్ ఎక్స్పాన్షన్ అన్నది ఒక జియోగ్రఫికల్ ఆస్పెక్ట్స్లో కొన్ని కన్సిడరేషన్స్ ఉంటాయి. మహబూబ్ నగర్ వాళ్ళకి అనుగుణంగా ఉంది, అందుకని తీసుకొచ్చి పెట్టారు అమర్రాజా. అప్పుడేం మాడారు, కరకంబాడి నుంచి అమర్రాజా బ్యాటరీ తరలిపోతుంది, అటు చెన్నైకి వెళ్ళిపోతుంది. ఏది ఎప్పటికి ఒక వెంట్రుకైనా కదిలింది అక్కడి నుంచి? ఎందుకు కదలే? ఇవి రాజకీయ నాయకులు ఈ బోగోని ఛానల్ చెప్పిన పెట్టకథలు ఏంటి ఇలాగే ఉంటాయి కష్టాలుగా.
ఇదే లూలు మాల్ గురించి ఒక ఇంటర్వ్యూలో గుడివాడ అమర్నాథ్, అప్పుడు IT minister ఉన్న గుడివాడ అమర్నాథ్ గారు ఏమన్నారంటే, లూలు మాల్ అనేది సిటీ సెంటర్లో ఉంది, అక్కడ ల్యాండ్ అనేది వాళ్ళు తక్కువ ఇచ్చారు. సో మేమేం పంపించలేదు, ఏదైతే ఆ మాల్ ఉందో సిటీ కొంచెం బయట ఒక 2-3 కిలోమీటర్స్ బయట పెట్టుకున్నామన్నాము. ఎక్కడైతే డెవలప్మెంట్ జరిగిందో అక్కడ ఇల్లు పెట్టి ఇంకేం ఉపయోగం, అక్కడ కూడా డెవలప్మెంట్ జరగాలనే విధంగా మేము అక్కడ అట్టే పెట్టుకున్నాం, మనం అట్టే పెట్టుకోమని చెప్పాము. వాళ్ళు ఇష్టం లేక వాళ్ళు వెళ్ళిపోయారు, బయటకు వెళ్ళిపోయారు అన్నట్టుగా గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు. సో ఇంకో దీన్ని వాళ్ళు ఇప్పుడు ఏదైతే కూటమి సభ అప్పుడే వాళ్ళు వక్రీకరించారు. ఎలా వక్రీకరించారంటే టీడీపీ నాయకులు కానీ వాళ్ళందరూ సో అదే అమరావతిని లింక్ పెట్టారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ మంచి డెవలప్ అయిన సిటీ అని చెప్పేసి ఇక్కడ పెట్టమన్నారు, కానీ అమరావతి అయితే ఇంకా డెవలప్ అవ్వలేదు, డెవలప్ అవ్వడం చాలా టైం ఉంది, అందుకని ఇటేపు షిఫ్ట్ చేసాం అన్నట్టుగా చెప్పారు. అమరావతి అయితే ఒక లెక్క, మరి లూలు మాల్ అయితే ఈ రెండింటిని కంపేర్ చేస్తున్నారు. మీకేమనిపించింది?
కంపేర్ చేసుకోమండి సార్, ఎవరు ప్రభుత్వాలు ఏం కంపేర్ చేసుకుంటారో అందరికీ తెలుసు. ఆయన అభివృద్ధి వికేంద్రీకరణ అనే కాన్సెప్ట్కి ఆయన డ్రైవ్ చేసుకుని వెళ్ళాడు గత ప్రభుత్వం.
అవును.
వీళ్ళు సెంట్రిక్గా మళ్ళీ వాళ్ళు అమరావతి చుట్టూ రాజకీయాన్ని నడుపుదాం అనుకుని వీళ్ళు తెరలేపుకుని కూర్చున్నారు.
మరి లాస్ట్లో వైజాగే వచ్చారు అభివృద్ధి వికేంద్రీకరణ, మరి వైజాగ్ అన్నట్టుగా పోర్ట్రేట్ చేస్తున్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరైనా అదే పని చేస్తారు. ఇప్పుడు ఇక్కడ హ్యాపెనింగ్ ఎవడు ఆఫీస్ ఇక్కడ పెట్టుకుని మీరు వెళ్ళి ఎక్కడెక్కడ శంకరపల్లి కొనుక్కుంటారు సార్ మీరు ఇల్లు. అంటే మీరు క్యాల్కులేట్ చేయవలసిన టైం ఏంటంటే నా ప్రొడక్టివ్ టైం ఎంత, నేను వర్కింగ్ టైం ఎంత, 8 to సాయంత్రం 6 గంటల దాకా అనుకోండి ఎగ్జాంపుల్. లాజిస్టిక్స్ ప్లాన్ చేసుకోవాలా? 8 గంటలకు మీరు ఆఫీస్ రావాలంటే శంకరపల్లి నుంచి బయలుదేరితే ఎంతసేపటికి వస్తారు? తెల్లారు 5 గంటలకి ఎప్పుడో బయలుదేరాలి మీరు. ఇవన్నీ దాని బదులు అవసరం బదులు ఇక్కడ అద్దెకి తీసుకుని అక్కడ తర్వాత ఓ ల్యాండ్ కొనుక్కొని కట్టుకున్నాం అని కాన్సెప్ట్ ఆలోచిస్తారు కదా. The same scenario. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, మాల్ చిన్న సైజా పెద్ద సైజా, నాకు ఇక్కడ ఉన్న దానికి ఇంకొంచెం చుట్టుపక్కల ఎక్స్పాండ్ చేసేస్తారా? ప్రాక్టికల్గా అవ్వదు. ఇప్పుడు చందన బ్రదర్స్ కనకమహాలక్ష్మి మధ్యలో జగదాంబ సెంటర్ ఉంటుంది వైజాగ్లో. ఈ జగదాంబ సెంటర్ అంతా నేను కడతానండి లులు మాల్ రెండు పక్కల, ఈ కనకమహాలక్ష్మి నేను చందన బ్రదర్స్ని తీసి అన్నాడు అనుకోండి ఉదాహరణకి, ప్రాక్టికల్గా అవద్దా?
అవును.
కానీ అది అవ్వదు కాబట్టి నీకు ఎంత ఏరియా కావాలి కాబట్టి ఇక్కడి నుంచి కొంచెం ముందుకురా, బీచ్ రోడ్లో ఒక ల్యాండ్ ఇస్తాం, లేదంటే బీచ్ రోడ్లో నాలుగు పాత బిల్డింగ్లు కట్ట, లేదు సార్ మాకు లాజిస్టిక్స్ కుదరట్లేదు అని ఆగొచ్చు లులు వాడు, లేదా యాక్సెప్ట్ చేయొచ్చు. ఈ రెండింటి మధ్యలో కాంట్రడిక్షన్ ఏముంది? ఈ ప్రభుత్వం వచ్చి ఎక్కడ ఇస్తుందో ల్యాండ్ చెప్పమనండి.
అమరావతిలో కడతాడేమో చూద్దాం. అయినప్పుడు మాట్లాడదాం సార్. పునాదురాలు పడతాయి, కట్టారు ఇవన్నీ. ఇక్కడ ఎంతసేపట్లో కట్టాడు Lulu mall? Span of no time కట్టి చూపించాడు.
అవును.
అదే జరుగుతుంది అక్కడ కూడా. జరిగితే మాట్లాడదాం.
ఓకే. అంటే
ఒప్పందాలు మా చేసుకున్నంత మాత్రం నేను సిఐ సమ్మిట్లు అన్నీ చూసుకుని వస్తున్నాను. ఇందాక చెప్పిన లెక్కదే 19,50,000 ఒప్పందాలు చూశాను.
హ్మ్.
వీళ్ళు 13,50,000 కోట్లు వీళ్ళు ఒప్పందాలు చూసిన. ఏవి గ్రౌండ్ అయినవి ఎంత?
హ్మ్.
అందులో 0.5% కూడా గ్రౌండ్ అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారి ఆయనలో, 0.12% ఎంతో. సో సేమ్ సినారియో చూసుకోండి, 38,960 కోట్లు ఎంతో గ్రౌండ్ అయింది చంద్రబాబు నాయుడు గారి ఆయనలో.
అవును.
ఈయన ఆయనలో ఎంత అయింది? 1,54,000 కోట్లు పైచీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన, ఇంక్లూడింగ్ గ్రాసిం గత ప్రభుత్వ ఒప్పందం ప్రకారం. ఎవరు కాదంటాడు సార్?
సార్, ఇప్పుడు ఏదైతే పోలవరం దగ్గరికి వస్తే, పోలవరం అనేది మీ ఎస్టిమేషన్ ప్రకారం ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ సహకారం ఉందంటున్నారో, కొంత సహకారం ఉందని కాకపోతే వాళ్ళు ఎప్పుడు మనీ రిలీజ్ చేస్తారో అని తెలియని పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు పోలవరం అనేది ఆంధ్ర రాష్ట్రానికి చాలా పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఆ పోలవరం అనేది ఎప్పుడులోగా పూర్తయిద్ది మీరు భావిస్తున్నారు? అసలు ఈ గవర్నమెంట్లో అసలు పూర్తా?
ఇప్పుడప్పుడే పూర్తవుదండి, అసలు ఇంపాసిబుల్. ఎందుకంటే ఇవాళ విదేశీ నిపుణులతో జూన్ జూలైలో చేసిన దీంట్లో వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు చూడండి. The biggest mistakes have taken place in that diaphragm wall అవన్నీ it's not rectifiable right now. అది మళ్ళీ పునర్నిర్మాణం చేయవలసిందే.
మళ్ళీ
72% క్లెయిమ్ చేసుకునే ప్రాసెస్లో they want to gain more the credibility అన్న దగ్గర ఆ జీవనదికి జీవనాడికి కూడా ఇవాళ మేజర్ డ్యామేజ్ చంద్రబాబు నాయుడు గారి ఆయనలోనే జరిగిందని ఎస్టాబ్లిష్ చేసి ఇచ్చారు. వాళ్ళు చూడండి న్యూస్ అంతా, ఇంటర్నేషనల్ న్యూస్, నేషనల్ మీడియా అంతా కూడా కూడేకి వస్తుంది. సో వాస్తవానికి దాన్ని మళ్ళీ రెక్టిఫికేషన్ మొత్తం అంతా చేస్తే తల ప్రాణం తొక్కొస్తుంది.
Okay.
It's a huge process, it will not takes place in.
How many times it will take place to complete a Polavaram project? It takes up some sort of 10 years on the time or less than 10?
అలా ఏం లేదండి, సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గా ఫండ్స్ రిలీజ్ చేసి చేసుకుని వస్తే ఇప్పుడు 72% లాస్ట్ గవర్నమెంట్లో క్లెయిమ్ చేసుకున్నాం కదా మనం, కంప్లీట్ అయిందని.
అవును.
ఇప్పుడు డయాఫ్రమ్ వాల్కి ఎంత ఇప్పుడు ఇమీడియట్ డబ్బులు రిలీజ్ చేశారు అనుకోండి, పటపట అవుతుంది.
డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అయింది నేను విన్నాను. చాలా చాలా డ్యామేజ్ అయింది.
అది ఈవెన్ ఇంటర్నేషనల్ నిపుణులు కూడా అదే మాట చెప్పారు నిన్న మొన్న వాళ్ళు వచ్చిన సంస్థలు రెండు. సో దానివల్ల అది ఇమీడియట్గా రెక్టిఫై చేయడం అనేది పెద్ద ఛాలెంజ్ కాబట్టి దానికి ఇప్పుడు ఇమీడియట్గా డబ్బులు తీసుకొచ్చి పాత డబ్బులు ఏవైతే దేనికైతే ఖర్చు పెట్టారో అవే డబ్బులు మళ్ళీ దానికే ఖర్చు పెట్టే కార్యక్రమంలో అగైన్ ఈ 5 ఏళ్ళలో అదే పని చేస్తే 72% లోపునే ఉన్నట్టు కదా.
ఓకే. అవును.
రిమైనింగ్ 28% ఎప్పుడు అవుతుంది? దానికి మళ్ళీ ఫండ్స్ రిలీజ్ చేయవలసింది వాళ్ళదే కదా. ఈ కర్మగాలి మళ్ళీ తుఫాన్లు కొట్టింది అనుకోండి, మహారాష్ట్ర అంతా ఎత్తుకోదేసేస్తుంది, గోదావరి నదికి అదే ప్రమాదం వస్తే అదే టైం డిలే కదా.
అవును.
వర్షాకాలం దాకా అయిపోయేదాకా, ఎండాకాలం వచ్చేదాకా దాని పనులు మొదలెట్టలేం. ఇదంతా రెక్టిఫికేషన్ చేసుకుంటూనే కూర్చున్నారు అనుకోండి, how long it takes?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.